హైదరాబాద్ నగరానికి గుండెకాయ GHMC 2005-6 సంవత్సరం లోపల క్లీన్ అండ్ గ్రీన్ అవార్డు పొందినటువంటి సంస్థ. హైదరాబాద్లో ఉన్నటువంటి చెత్తను, మురుకును, కంపును మొత్తాన్ని క్లీన్ చేసేటువంటిదే GHMC. ఈ ramky వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే వాళ్ళ నిర్వహణ అంతంత మాత్రమే, కానీ డబ్బులు మాత్రం కోటాను కోట్ల రూపాయలు పొందుతున్నటువంటి ఈ సంస్థ. మనిషి శరీరంలో భాగాలు ఎంత ముఖ్యమో ఈ హైదరాబాద్ GHMCలో పనిచేసేటువంటి భాగాలు అంత ముఖ్యం. వాళ్ళు చేస్తున్నటువంటి పనులు, ramky ఏడ పని చేస్తుంది, అసలు ఎన్ని వందల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి ramky పని ఎక్కడ ఉంది, ఈ వేస్ట్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఎక్కడ ఉంది, టెండర్ లేకుండా వన్ హ్యాండెడ్ గా వన్ సైడ్ గా వాళ్ళకే ఎట్లా అప్పగించారు, ఎట్లా జరిగింది కేసీఆర్ ఆధ్వర్యం లోపల, దాంతో బాధ్యతగా ఓన్లీ ట్రాన్స్పోర్ట్ కే ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెడతా ఉంటే ఇంకా వెన్నిటికి ఏం ఖర్చు అవుతా ఉంది, ఎవరి మేనేజ్మెంట్ ఏం జరుగుతా ఉంది, ఇప్పుడు ఆంధ్ర వాళ్ళకి కాంట్రాక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు ఉంది, కేసీఆర్ చేసిన తప్పులు, వాళ్ళు చేసిన తప్పులు, ఎప్పుడో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి కాంట్రాక్ట్ కొనసాగించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కూడా ఆలోచించాలని కూడా నేను కోరుతా ఉన్నా. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Anapasula Venkatesham. Welcome to AVM media. Hyderabad నగరానికి గుండెకాయ GHMC. నిజంగా గుండె రక్తాన్ని ఎట్లా ఫిల్టర్ చేస్తుందో ఈ GHMC అనేది మామూలు కాదు. భారతదేశంలోనే 2005-6 సంవత్సరం లోపల క్లీన్ అండ్ గ్రీన్ అవార్డు పొందినటువంటి సంస్థ. అంటే పేదలు, ముఖ్యంగా దళితులు, ఎస్సీ ఎస్టీ బీసీలు పనిచేసేటువంటి ఈ GHMC సంస్థ హైదరాబాద్ను ఆరోగ్యంగా ఉంచడానికి అత్యధికంగా కష్టపడుతూ భారతదేశంలోనే ఒక క్లీన్ అండ్ గ్రీన్ అవార్డు పొందినది 2005-6 సంవత్సరం లోపల. అలాంటి ఒక గొప్ప సంస్థ ఈ హైదరాబాద్లో రూపుదిద్దుకొని మన తెలంగాణ ప్రజలు, మన ఆంధ్ర ప్రజలు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కష్టపడి పనిచేసి హైదరాబాద్ను అద్భుతంగా ఉంచేవాళ్ళు. అయితే అది ప్రభుత్వ కనుసంధానంలో జరిగేది. అయితే ఇప్పుడు కేవలం ఇందులో చాలా రకాలు ఉంటాయి. GHMCలో చాలా రకాలైన ఉంటాయి. అందులో రెవెన్యూ కానీ, ఇంజనీరింగ్ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, హెల్త్ అయిన కానీ, హార్టికల్చర్ కానీ, మలేరియా డిపార్ట్మెంట్, అనేక డిపార్ట్మెంట్లు ఉంటాయి. అందులో భాగంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. ఈ కేవలము ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కు 2009లో అయోధ్య రామరెడ్డి అనేటువంటి ఆంధ్ర నాయకునికి ఈ యొక్క 2009లో GHMC transport అంటే ఎవరైతే కూలీలందరూ చెత్తను ఊడుస్తారో, శుభ్రం చేస్తారో ఆ చెత్త తడి చెత్త, పొడి చెత్త ఈ రెండింటిని వేరు చేసి ఇవన్నీ ఈ చెత్తను ఎక్కడంటే అక్కడ పడేయకుండా హైదరాబాదు మారుమూల ఒక సెలెక్టెడ్ ఒక 20-30 ఎకరాలు వాళ్ళకి భూములు కేటాయించి, కొన్ని వందల ఎకరాల భూములు కేటాయించి అందులో కొన్ని ప్లాంట్స్ పెట్టి అక్కడ ఈ చెత్తను కుప్పలు కుప్పలుగా పేరిపోకుండా, అక్కడ పోయి మురుగు వాసన తయారు కాకుండా ఆ ప్రాంతం లోపల దాన్ని ప్రాసెసింగ్ యూనిట్ తోటి అనేక ప్రాస్పెక్ట్స్ వాళ్ళ ఒప్పందంలో రాసుకొని 2009లో వైఎస్ఆర్ గారి ఆధ్వర్యం లోపల ఈ ramky సంస్థకు హైదరాబాద్లో ఉన్నటువంటి GHMC నుంచి తరలించే చెత్తను తరలించేటువంటి బాధ్యత అప్పగించారు. ఇప్పుడు దాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు దాన్ని కొనసాగించారు. ప్రస్తుతానికి ఒక 1200 కోట్ల రూపాయలు డబ్బులు కేటాయించి వాళ్ళని GHMCలో ఉన్నటువంటి చెత్తను తరలించి ఒక దగ్గరికి ఒక ప్రాంతానికి మొత్తము తీసుకుపోవాలి. కాకపోతే వాళ్ళ యొక్క ప్రాసెస్లో ఇందులో ఎవరెవరు ఉంటారంటే GHMC ఎంప్లాయీస్కు సంబంధం లేకుండా వీళ్ళు మెయిన్గా ఈ ramky వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే వాళ్ళ నిర్వహణ అత్యవసరం మాత్రమే, అంతంత మాత్రమే, కానీ డబ్బులు మాత్రం కోటాను కోట్ల రూపాయలు పొందుతున్నటువంటి ఈ సంస్థ వాళ్ళు చేస్తున్నటువంటి పనులు AVM channel త్వర త్వరగా ఆ దశల వారీగా మీకు అందరికీ చూపిస్తుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళ టెండర్లో వాళ్ళు ఏం చెప్పారు, అసలు వాళ్ళు చెప్పింది ఏంది, వాళ్ళు చేస్తున్నది ఏంది, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ వాళ్ళు ఎలా చేస్తూ ఉన్నారు, వాళ్ళు ప్రజల కోసం ఎలా పనిచేస్తూ ఉన్నారు, డబ్బులు ఎలా తీసుకుంటూ ఉన్నారు. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మనకు హైదరాబాద్లో కూడా ఉస్మానియా ఉంది, గాంధీ హాస్పిటల్ ఉంది, జడ్జిఖానా ఉంది, కోటి హాస్పిటల్ ఉంది, ఇలా గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్స్ ఉన్నాయి. ఎలాంటి ప్రైవేట్ ఇప్పుడు యశోద లాంటి, లేదంటే కామినేని లాంటి, లేదంటే ఇంకా పెద్ద పెద్ద ఒమేగా లాంటి చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, అవి ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి. అలాంటి హాస్పిటల్కి ప్రత్యామ్నాయంగా ప్రజల కోసం ఉన్నటువంటి హాస్పిటల్స్ ఉస్మానియా కానీ, గాంధీ కానీ, లేకుంటే కోరెంట్ కానీ, లేదంటే చెస్ట్ హాస్పిటల్ కానీ, అనేక నీలోఫర్ హాస్పిటల్ కానీ ప్రభుత్వ ప్రత్యామ్నాయ హాస్పిటల్స్ ఉన్నాయి. ప్రత్యామ్నాయ హాస్పిటల్స్ మాదిరిగానే GHMCలో ఇప్పుడు ఎంప్లాయీస్ మొత్తం తగ్గిపోతూ ఉన్నారు. ప్రైవేటు వాళ్ళకి ఇవ్వడం వల్ల ప్రైవేటు వాళ్ళ చేతిలో పడి హైదరాబాద్ నగరం ఎలా తయారవుతుంది భవిష్యత్తులో ఏందనేది అర్థం కాని పరిస్థితికి వచ్చింది. ముఖ్యంగా ramky అనేటువంటి సంస్థకు 1200 కోట్ల రూపాయలు కట్టబెట్టి కేవలం ట్రాన్స్పోర్ట్ కట్టబెడితే మన వాళ్ళకు వచ్చేటువంటి ఎంప్లాయ్ అదే GHMCకి ఇచ్చారనుకో, GHMCకి ఇస్తే ఒక 200-300 కోట్లతోటి, ఒక 200-300 కోట్లతోటే అద్భుతంగా జీతాలు 30-40 వేల జీతాలు ఇచ్చి అనేక మంది ఎంప్లాయ్మెంట్ కల్పించి ఒక బాధ్యతాయుతంగా భయంతో భక్తితో పనిచేసే అవకాశం ఉంటుంది. మొత్తం ఉసుళ్ళ దంద తయారై ఇటు ఇండ్ల వాళ్ళకి భారంగా ఉంటుంది. క్లీన్ అండ్ గ్రీన్లో చాలా హైదరాబాద్ వెనుకబడి ఉంది. జిహెచ్ ramky ఏడ పని చేస్తుంది, అసలు ఎన్ని వందల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి ramky పని ఎక్కడ ఉంది, ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ఎక్కడ ఉంది అనేది మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. అంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అనేది ఖచ్చితంగా అది కరెక్ట్గా వాళ్ళు పనిచేయట్లేదు అనేది మనకు క్లియర్గా కనబడుతూ ఉంది. దాని తర్వాత ఇంకోటి డిస్మెంటల్కి సంబంధించింది. ఇప్పుడు హైదరాబాద్లో పాతిళ్ళు కూలగొడతారు. ఆ కూలగొట్టినటువంటిది ఏదైనా పాతిలు కానీ పాత గోడలు కానీ గవర్నమెంట్ ఏదైనా ఉన్న ఎక్స్ట్రా రోడ్లు వెడల్పు కానీ కూడగొడితే ఆ మన్నును ఎత్తుకపోయేటువంటి టెండర్ కూడా వాళ్ళకే ఇచ్చారు.
కానీ వాళ్ళంతా అంత సక్రమంగా ఏమో వర్క్ అయితే వాళ్ళు ఏం అంత కరెక్ట్ చేస్తలేరు అనేది మనకు కనబడతా ఉంది. ఇంకా నేను చాలా విషయాలు నేను అంటే భవిష్యత్తులో ఏమేం పని చేస్తుంది ఎట్లా విత్ ప్రూఫ్లతో మీకు చూపిస్తా. అంటే వాళ్ళు టెండర్ లేకుండా వన్ హ్యాండెడ్గా వన్ సైడ్గా వాళ్ళకే ఎట్లా అప్పగించారు, ఎట్లా జరిగింది కేసీఆర్ ఆధ్వర్యం లోపల. ప్రస్తుతం ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ మన తెలంగాణ ప్రజలకు GHMCలో ఉద్యోగాలు దొరకాలంటే వాళ్ళకి ఖచ్చితంగా ఒక ఉస్మానియా లాంటి, ఒక గాంధీ లాంటి, ఒక చెస్ట్ హాస్పిటల్ లాంటి, ఒక జజికానా లాంటి, ఒక కేరంటి లాంటి, ఒక కోటి హాస్పిటల్ లాంటి హాస్పిటల్స్ ఏ విధంగా ప్రభుత్వం నిర్వహిస్తుందో అలాంటి GHMC ఉండాలి. GHMCలో ఇప్పుడు చాలా రకాల టౌన్ ప్లానింగ్ ఉంది, ఇంజనీరింగ్ ఉంది, హార్టికల్చర్ ఉంది, మలేరియా ఉంది, హెల్త్ అండ్ శానిటేషన్ ఉంది, అన్ని చాలా ఉన్నాయి. ఇంకా ఇలాంటి దాంతో బాధ్యతగా ఓన్లీ ట్రాన్స్పోర్ట్కే ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెడతా ఉంటే ఇంకా వెన్నిటికి ఏం ఖర్చు అవుతా ఉంది, ఎవరి మేనేజ్మెంట్ ఏం జరుగుతూ ఉంది? ఇప్పుడు ఆంధ్ర వాళ్ళకి కాంట్రాక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు ఉంది? కేసీఆర్ చేసిన తప్పులు, వాళ్ళు చేసిన తప్పులు, ఎప్పుడో ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి కాంట్రాక్ట్ కొనసాగించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కూడా ఆలోచించాలని కూడా నేను కోరుతా ఉన్నా. ఖచ్చితంగా ఎంప్లాయీస్ యూనియన్స్ ఎప్పటి నుంచో అపోజిషన్ చేస్తూ ఉన్నారు, కానీ ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఇది మాత్రం ఈ టెండర్ వన్ సైడెడ్గా జరిగింది. అంటే ప్రతి సంవత్సరం 1200 కోట్ల రూపాయలు కేవలం ట్రాన్స్పోర్ట్ పోతా ఉంది. వాళ్ళు కూడా అది వచ్చిన దాన్ని ఒక పద్ధతి లేదు, ఓ తాను తీసుకుపోతారు చెత్త లారీలు. ఇప్పుడు అంటే క్రమక్రమంగా వాళ్ళు అంత సిస్టమేటిక్గా పనులు జరగట్లేదు, ఒక బాధ్యత లేదు, ఒక పద్ధతి లేదు, ఒక సిస్టమ్ లేదు. అంటే ప్రభుత్వం నుంచి ధనం పోతుందే తప్ప మన ప్రజలకు ఉపయోగపడట్లేదు. ఇలా ఒక కోటీశ్వరుని ఇంకా పెద్ద కోటీశ్వరుని చేసేదానికన్నా నిరుపేదలకు అవకాశం కల్పించి నెలకు GHMCలో ఒక 30,000 40,000 జీతం పొందితే ఆ కుటుంబం కొన్ని వేల కుటుంబాలు అద్భుతంగా బతికేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అవకాశం కోసం ప్రభుత్వం చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. GHMCలో మనం చూస్తే చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. అంత అప్పుడు ఒకవేళ ఆ ప్రైవేట్ వాడు ధర్నా చేస్తే ఎవడు కూడా ఇప్పుడు సమాంతరంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ రామ్కిని ఇమీడియట్గా తీసేస్తారా, తీసేయరా? తీసేయకపోతే సమాంతరంగా GHMCని కూడా ట్రాన్స్పోర్ట్ కూడా అభివృద్ధి చేయాలి. ఆ విధంగా రోడ్లు క్లీన్గా ఉండాలి, అని అన్ని రకాలుగా పని చేయాలి. ఆ విధంగా పనిచేయడం లోపల ప్రభుత్వం కూడా సహాయపడాలి, ప్రభుత్వం కూడా చాలా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. అంటే ఏ విధంగా పనిచేస్తుంది, ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, వీళ్ళ యొక్క పనితీరు ఎట్లా ఉంది, వీళ్ళు ఎవరెవరు ఏం చేస్తున్నారు, వీళ్ళ కార్యాచరణ ఏంది, వీళ్ళు ఏడ డంపు చేస్తున్నారు, డంపు చేసిన చెత్తని ఏం చేస్తూ ఉన్నారు, దాన్ని మళ్ళీ మురికిగా మారుతుందా, హైదరాబాద్కు పొల్యూట్గా మారుతుందా, ఒకవేళ దాన్ని ఏమైనా సైక్లింగ్ ఏమైనా జరుగుతుందా అనే విషయాల మీద మీకు త్వరలో వరుస కథనాలు AVM చూపిస్తూ ఉంది, చూపిస్తూ ఉంటుంది. చూస్తూనే ఉండండి AVM media.
రాజశేఖర రెడ్డి గారు పెట్టి రెండు కేసీఆర్ కొనసాగించి, కేసీఆర్ పెట్టిన రేవంత్ రెడ్డి గారు కొనసాగించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా దానికి సమాంతరంగా వ్యవస్థలు రావాలి, ప్రభుత్వ వ్యవస్థని గట్టిగా నెలకొల్పాలి. తద్వారా అనేక దానులు జరుగుతాయి. ఆంధ్ర వాళ్ళ కాంట్రాక్ట్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. మనకు కూడా చాలా అంటే ధనవంతులు, ఆంధ్రుడైనా తెలంగాణ భారతీయుడు అయితే కానీ ధనవంతులకే కాంట్రాక్టర్ ఇచ్చే బదులు పేదవాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వాలి. ముఖ్యంగా పేదలకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశములు కల్పిస్తే బాగుంటుంది అనేది మా యొక్క విజ్ఞప్తి. ఖచ్చితంగా నేను ఒకటి చెప్తా ఉన్నా, మొత్తం మీద ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ కానీ GHMCలో ఈ గుండెకాయ లాంటివి, ఈ GHMC సంబంధించినటువంటి అన్ని విభాగాలు, అది టౌన్ ప్లానింగ్ కావచ్చు, లేకుంటే మలేరియాకి సంబంధించింది కావచ్చు, ఏదైనా సరే రెవెన్యూకి సంబంధించింది కావచ్చు, ఏదున్నా పర్వాలేదు, అది అన్ని హార్టికల్చర్ కావచ్చు, లేదంటే ఇంజనీరింగ్ విభాగం, ఈ విభాగాలన్నీ కూడా మనిషి శరీరంలో భాగాలు ఎంత ముఖ్యమో ఈ హైదరాబాద్ GHMCలో పనిచేసేటువంటి భాగాలు అంత ముఖ్యం. అందులో ముఖ్యంగా మన కంపును మొత్తం ఇక్కడి నుంచి తరలియాలంటే ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ముఖ్యం. ఆ ట్రాన్స్పోర్ట్ రామ్కీకి అప్పగించకుండా ఖచ్చితంగా GHMCని సమాంతరంగా అభివృద్ధి చేయాలి. రాను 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 దీన్ని ఖచ్చితంగా తుడనాడితేనే తప్ప ఈ యొక్క విషయానికి మనము లాభం చేకూర్చిన వాళ్ళం కాం. ఖచ్చితంగా విత్ ప్రూఫ్ తోటి ఎలాంటి నష్టం జరుగుతూ ఉంది, ఎలాంటి వీళ్ళు పనులు చేస్తూ ఉన్నారు, వీళ్ళ ఆఫీస్ ఏంది, వీళ్ళ చర్యలు ఏంది, వరుస కథనాలు AVMలో వస్తాయి. చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఈ విషయాన్ని చాలా మందికి పంపాల్సిన విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. జై హింద్, జై భీమ్.